10 ఏళ్ల ఎదురుచూపులకు ఇక తెరబడనుంది. కొత్త రేషన్ కార్డులపై ఆశలు చిగురించాయి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరడంతో నూతన రేషన్ కార్డుల జారీకి చర్యలు చేపట్టింది. తాజాగా కేబినెట్ సైతం ఆమోదం తెలిపింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పౌర సరఫరా అధికారులతో నిర్వహించిన సమావేశంలో కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ ప్రారంభించబోతున్నట్టు వెల్లడించారు. దీంతో లబ్ధిదారులు కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. ఆ బీఆర్ఎస్ సహాయంలో నూతన రేషన్ కార్డుల జారీ నిలిచిపోయింది. కేవలం మార్పులు చేర్పుల వరకే పరిమితమైంది. దీంతో ఎంతోమంది లబ్ధిదారులు ప్రభుత్వ పథకాలకు దూరమయ్యారు. గతంలో ప్రతి పథకానికి చివరకు ఆరోగ్యశ్రీకి సైతం రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకోవడంతో ఎంతోమంది ప్రభుత్వ ఫలాలను పొందలేకపోయారు. దీంతో ఏళ్ల తరబడి రేషన్ కార్డుల కోసం ఎదురు చూపులు తప్పలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం నూతన రేషన్ కార్డుల జారీ చేయాలని స్పష్టం చేయడంతో పాటు తాజాగా మంత్రివర్గ ఉపసంఘం తీసుకున్న నిర్ణయంతో పేదల నిరీక్షణకు తెరబడింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ప్రస్తుతం అన్ని రకాల రేషన్ కార్డులు కలిపి 11.14 లక్షల కార్డులు ఉన్నాయి. నూతన కార్డుల జారీ వాటి సంఖ్య గణనీయంగా పెరగనుంది. సో ఈ వార్తను మనం ఆ దిశ సంబంధించినటువంటి దినపత్రికలో చూడవచ్చు. సో ప్రత్యేకంగా ఈ వార్త ఇది దాదాపు ఇప్పుడు ప్రజలకు అవసరమైన వార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ప్రజలు దాదాపుగా కూడా పెళ్ళైన వాళ్ళు, తర్వాత ఇంటి నుంచి కుటుంబం నుంచి విడిపోయిన వాళ్ళు, సొంతంగా వాళ్ళ యొక్క కుటుంబాన్ని అంటే వాళ్ళ యొక్క సంసారాన్ని ఏర్పాటు చేసుకున్న క్రమంలో మరి వాళ్ళు రేషన్ కార్డులు అనేది తప్పనిసరి. ఇప్పుడు ప్రతి చోట ఆధార్ ఎలా అయితే ఉందో రేషన్ కార్డు కూడా అవసరం. ప్రభుత్వ పథకాలు పొందాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా తప్పనిసరి. అయితే 10 ఏళ్ల క్రితం కార్డుల మంజూరు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటుతో చిగురించిన ఆశలు. బీపీఎల్ ప్రామాణికంగా ఆహార భద్రత కార్డు పథకాల వర్తింపులోనూ కీలకమే. ముఖ్యమైన కార్డు కోసం లబ్ధిదారుల ఎదురుచూపులు అంటూ ఈ వార్తను ప్రచురించింది. ఎందుకంటే ప్రభుత్వ పథకం ఏదైనా పొందాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డుతోటే ముడిపడి ఉంది. మరి ఆ రేషన్ కార్డులు గత 10 ఏళ్ల ఆ బీఆర్ఎస్ పాలనలో కొత్త రేషన్ కార్డులు జారీ చేయలేదు. జారీ చేస్తామన్న హామీతో ఏమైంది, ఇంట్లో ఉన్న వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఇంట్లో ఇద్దరు ముగ్గురు కుటుంబ సభ్యులు అంటే తల్లిదండ్రులతో కలిసి ఉన్న వాళ్ళు తమ కార్డుల నుంచి తొలగించుకున్నారు పేర్లను కొత్త వాటిలో ఎంటర్ చేసుకోవడానికి. తీరా చూస్తే ఏమైంది, ఆ కొత్త రాలేదు, పాత దాంట్లో వీళ్ళు లేరు. లేకపోవడం వల్ల ఏమైంది, ప్రతి దానికి ప్రభుత్వ పథకం పొందాలంటే ప్రతి దానికి కూడా ఇప్పుడు రేషన్ కార్డు ప్రామాణికమే. తర్వాత ఇప్పుడు జీరో బిల్లు ప్రభుత్వ పథకాలు ఇచ్చేటువంటి దాంట్లో జీరో బిల్ సంబంధించి చూస్తే కూడా రేషన్ కార్డు ఖచ్చితంగా కావాలి. సో ఆ రేషన్ కార్డులు అనేది కొత్తవి రాలేదు, పాత వాళ్ళ వీళ్ళ పేరు లేవు కాబట్టి ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. సో ఇంకా ఏమంటుందంటే వీళ్ళు చెప్పుకోవచ్చు మనం, ఇంకా పేదలకు చౌక ధరలకు సరుకులు అందించాలన్న లక్ష్యంతో ఏర్పడిన ప్రజా పంపిణీ వ్యవస్థ ప్రభుత్వం తీసుకొచ్చింది. దీంతో రేషన్ కార్డులు లబ్ధి పొందుతున్నారు, రేషన్ కార్డుదారులు లబ్ధి పొందుతున్నారు. ఇదే నిబంధన అన్ని పథకాలకు ప్రామాణికంగా మారింది. ప్రజా పంపిణీ బియ్యం కావాలన్న పింఛన్, రుణమాఫీ, ఇందిరమ్మ ఇండ్లకు సైతం రేషన్ కార్డు ఉండాల్సిందే. ప్రభుత్వం అమలు చేసే అన్ని పథకాలకు రేషన్ కార్డుదారులే అర్హులు. 10 ఏళ్లుగా రేషన్ కార్డుల జారీ లేకపోవడంతో పేద ప్రజలు అనేక పథకాలకు దూరమయ్యారు. తాజాగా మంత్రివర్గ ఉపసంఘం తీసుకున్న నిర్ణయంతో పేదల నిరీక్షణ తెరబడినట్లయింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ప్రస్తుతం అన్ని రకాల రేషన్ కార్డులు కలిపి 11.14 లక్షల కార్డులు ఉన్నాయి. అంటూ చూడవచ్చు. కొంచెం గొంతు బాగాలేదు, దాదాపుగా ఇప్పుడు 10 రోజుల నుంచి అయితే కొంచెం టైఫాయిడ్ ఫీవర్ తోటి అయితే ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. సో మళ్ళీ ఈరోజు పేపర్స్ టైం ద్వారా మళ్ళీ రావడం, ముందుగా చూసుకుంటే దిశ పత్రికలో ఒక మంచి వార్త కనపడింది. ఈ వార్త కూడా ప్రజలకు అవసరమైంది. ప్రజలు నిజంగా ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో మరి ఇంత మంచి వార్తను మరి ప్రచురించినటువంటి దిశ సంబంధించిన పత్రిక, ఈ సంబంధించిన జర్నలిస్టు కూడా మన హ్యాట్సాప్ చెప్పాల్సిందే. కొన్నేళ్ళుగా కొత్త కార్డుల జారీ నిలిచిపోగా ఉన్న కార్డుల మార్పులకు అవకాశం లేకుండా పోయింది. అయినా మీ సేవలో సభ్యులను జత చేసేలా ఆన్లైన్లో వెసులుబాటును గడిచిన 10 ఏళ్ళలో 5-6 సార్లు కల్పించారు. కొత్త కార్డు వస్తున్న ఆశతో ఉమ్మడి కుటుంబంలో తమ కార్డు నుంచి పేరు తొలగించారు కొందరు. మరికొందరు కొత్తగా పెళ్లి కావడంతో అత్తింట్లో పేరును జత చేయాలని దరఖాస్తు చేసుకున్నారు. పేరు తొలగించుకున్న వారికి అటు పుట్టింట్లో బియ్యం రాక కొత్త కార్డులో పేరు నమోదు కాక నష్టపోవాల్సిన పరిస్థితి నెలకొంది. మరోపక్క ఎదిగిన పిల్లలకు స్కాలర్షిప్ల విషయంలో, ఆసుపత్రులకు వెళ్లే విషయంలో సమస్య ఎదురవుతుంది. ఆరోగ్యశ్రీ పథకానికి ప్రస్తుతం ఆధార్ కార్డును ప్రామాణికం చేసినప్పటికీ మొన్నటి వరకు కేవలం రేషన్ కార్డును ప్రామాణికం తీసుకున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ప్రభుత్వ పథకాల అమలుకు ఆహార భద్రతా కార్డును ప్రామాణికం తీసుకోవడంతో కొత్త రేషన్ కార్డును ఎప్పుడు ఇస్తారని యువజంటలు ఏళ్లుగా ఎదురు చూస్తున్నారు. అయితే తాజాగా రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ సైతం ఆమోదం తెలపడంతో ఎన్నేళ్లుగా ఎదురు చూస్తున్న వారిలో ఆశలు చిగురిస్తున్నాయి. తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పౌర సరఫరా అధికారులతో నిర్వహించిన సమావేశంలో కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ ప్రారంభించబోతున్నట్లు చెప్పడంతో లబ్ధిదారులు ఆశ చిగురించాయి. మళ్ళీ కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు జారీ చేస్తారని ఎదురుచూపులు మొదలయ్యాయి. సో మొత్తానికైతే 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో కేవలం మాటల వరకే చెప్పింది తప్ప చేతలైతే లేవు అనేది మాత్రం మనం గంటపదంగా చెప్పుకోవచ్చు. మార్పులు చేర్పులు కొంత తప్ప కొత్త కార్డులు అయితే మంజూరు చేయలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చిన హామీల్లో భాగంగా ఖచ్చితంగా ఇది విధిగా ఇవ్వాలి, పౌరునికి రేషన్ కార్డు అనేది ఇవ్వాలి కుటుంబాలకు. ఎందుకంటే ఇలా ఆరోగ్యశ్రీ కొంత ఆధార్ కార్డే ప్రామాణిక, ఇప్పుడు ప్రస్తుతానికి ఆధార్ కార్డు నడుస్తున్నప్పటికీ మనం మాత్రం రేషన్ కార్డు ఉంటేనే నడిచింది. కానీ ప్రభుత్వ పథకాలు ఇప్పుడు ఇక్కడ పౌర సరఫరా నుంచి పంపించేసి ఏదైతే చౌక డిపోలలో సరఫరా చేసే దాంట్లో రేషన్ కార్డు ఉంటేనే మరి వాళ్లకు ఆ యొక్క ప్రభుత్వం నుంచి అందించేటువంటి ఆ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మరి రేషన్ కార్డుల విషయంలో ముందుకు పోతున్నట్టు చెప్పుకోవచ్చు. త్వరలో అందరి కొత్త రేషన్ కార్డులు మార్పులు చేర్పులు చేసుకున్న వారికి కూడా శుభవార్త ఉంటుందనే విషయాన్ని దిశ పత్రిక ఈ వార్తను ప్రచురించింది.